అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకి సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా ఫామ్లోకి కాపలా కుక్క పిల్లలు కావాలని చెప్పి మనల్ని చాలామంది అడగడం జరుగుతుందండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో పెట్టడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. ఈ వీడియోలో చూపించే కుక్క యొక్క బ్రీడ్ వచ్చేటప్పటికి greate Dane అండి. ఇవైతే కాపలాకి చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి చాలామంది అయితే నాకు సజెస్ట్ చేశారు. అందుకోసమే మన సబ్స్క్రైబర్స్ కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు ఈ చూపించే బ్రీడర్లకు వచ్చిన రెండు కుక్క పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. అలాగే ఈ రెండు కుక్క పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇవి రెండు కూడా మగవని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ రెండు కుక్క పిల్లల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే ముప్పై రోజుల వయసు కలిగినవిగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి ముప్పై రోజులుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్ ఫొటోస్ కూడా మీకు ముందుగానే చూపించానండి వీడియో ముందుగానే స్టార్టింగ్లో. వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఈ రెండు కుక్క పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే యాభై ఐదు వేల రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఒకవేళ సింగిల్ సింగిల్గా తీసుకోదలుచుకుంటే ఒక్కొక్క కుక్క పిల్ల వచ్చి ముప్పై వేల రూపాయలుగా బ్రదర్ మనకి చెప్తున్నారు. వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి ముప్పై రోజులుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కుక్క పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చూసుకొని తీసుకోండి ఫ్రెండ్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి చరణ్ గారు అండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో ఇస్తాను, దయచేసి గమనించగలరు. ఈ గ్రూపు కోళ్ళ కోసం పెట్టింది కదా, మరి కుక్కలు ఎందుకు పెట్టారని చెప్పి మన సబ్స్క్రైబర్స్ కోసం పెట్టానండి. చాలామంది అయితే ఫామ్లో కాపలా కోసం అడుగుతున్నారు, దయచేసి గమనించగలరు. Thank you.